సింక్ లో సామాన్లు ఇలా ఎక్కువగా ఉంటే నాకు అస్సలు నచ్చదబ్బా. ఎప్పటికప్పుడు అప్పుడు క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. హెల్త్ బాగాలేకుండా అయినప్పుడే ఇలా సింక్ లో సామాన్లు ఎక్కువగా ఉండిపోతాయి నాకు. హెల్త్ కొంచెం సెట్ అయ్యాక కిచెన్ లోకి వచ్చి ఇలా సింక్ లో సామాన్లన్నీ చూడగానే భయమేస్తుంది నాకైతే, చిరాకు కూడా వస్తుంది. కానీ ఓపిక తెచ్చుకొని క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే నేనే చేసుకోవాలి కదా ఈ పని. మా ఆయన అయితే అంటాడు నేను చేస్తాలే హెల్ప్ అని, కానీ నాకే ఇష్టం ఉండదు. ఇంట్లో పనంతా నేనే చేసుకుంటాను. అసలు మా ఆయన ఒక హెల్పర్ ని పెట్టినా నీకు సామాన్లు క్లీన్ చేయడానికి, కసు ఉడవడానికి, ఇల్లు క్లీన్ చేయడానికి అని అంటుంటాడు. నాకేమో ఇష్టం ఉండదు, నా పని నేను చేసుకోవడమే నాకు ఇష్టం అనమాట. నేను జాబ్ చేసే టైంలో అయితే ఇంటికి వచ్చేసరికి 7 to 8 అయిపోతుంది. ఇంకా ఆ టైంలో సామాన్లన్నీ క్లీన్ చేసుకొని, ఇల్లంతా క్లీన్ చేసుకొని, వంట చేసుకొని, ఇలా నిలబడుకొని ఎక్కువసేపు పనులు చేసుకునేసరికి కాలు నొప్పులు వచ్చేది, సివియర్ గా బ్యాక్ పెయిన్ వచ్చేది. అందుకని మా ఆయన హెల్పర్ ని పెట్టనా అని చాలా సార్లు అనేవాడు. కానీ నేను అసలు వినేదాన్నే కాదు, వద్దనేదాన్ని. ఇప్పుడైతే నేను ఇంట్లోనే ఉంటున్నాను. ఇంట్లో పనులన్నీ ప్రశాంతంగా చేసుకుంటాను. ఆఫ్టర్నూన్ టైం రెస్ట్ తీసుకుంటాను. ఇప్పుడైతే మనకు అంత పెద్ద నొప్పులైతే ఏం లేవబ్బా. మనిషికి రెస్ట్ అనేది అయితే చాలా అవసరం అబ్బా.